తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి చావు నోట్లో తలపెట్టి ఈరోజు తెలంగాణను సాధించి తెలంగాణ జాతిపితగా పెద్దలు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలన కొనసాగించి ముఖ్యమంత్రిగా ఎన్నో విజయాలను సాధించి ఉద్యమకారునిగా, ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఒక దార్శనికునిగా ఈ ప్రాంతానికి ఏం అవసరం ఉన్నదో తెలిసిన ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు. ఈ సందర్భంగా ఆనాడు పెట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ నేడు BRS పార్టీగా అవతరించి భారతదేశ వ్యాప్తంగా 25 సంవత్సరాల రజతోత్సవ పండుగను చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క ఆహ్వానం, మీరందరూ కూడా 27 తారీఖు నాడు జరగబోయే BRS పార్టీ రజతోత్సవ వేడుకలకు భారీ బహిరంగ సభకు అందరూ కూడా హాజరు కావాలని కేసీఆర్ గారి యొక్క అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా అందరూ కూడా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరూ, అదేవిధంగా తెలంగాణ మీద ప్రేమ, అదేవిధంగా పార్టీ మీద ప్రేమ, అదేవిధంగా ప్రాంతం మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ కూడా రావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు విద్యావేత్తలు, మేధావులు, విద్యార్థులు, యువకులు, యువతులు అందరూ కూడా రావాలని నా యొక్క విజ్ఞప్తి.
అడ్రస్?
ఎల్కతుర్తి మండలంలో జరగబోయేటువంటి ఎల్కతుర్తి జంక్షన్ దగ్గర జరగబోయేటువంటి ఈ వేడుకకు అందరూ కూడా హాజరు కావాలని నా యొక్క విజ్ఞప్తి.